Hi friends, cricket ఫీల్డ్లో గాయాలు అనేవి చాలా కామన్. ముఖ్యంగా బ్యాటర్లకు, ఫీల్డర్లకు ఇవి సర్వసాధారణం. బాల్ను పట్టుకోబోయి ఫీల్డర్లు కిందపడి లేదా పరస్పరం ఢీకొని గాయాల పాలైన ఘటనలు అనేకం ఉన్నాయి. ఇంకా బ్యాటర్ల సంగతి తెలిసిందే. భీకరమైన పేస్ బౌలర్లు ఎదురైనప్పుడు వాళ్ళు ఎంతో టెక్నిక్తో ఆడాలి. బాల్ ఏమాత్రం మిస్ అయినా గాయాల బారిన పడే ఛాన్స్ ఉంది. ఇలా ఓ రాకాసి బౌన్సర్కు ఒక క్రికెటర్ ప్రాణాలు కూడా కోల్పోయాడు. అతడే Australia మాజీ బ్యాటర్ ఫిల్ హ్యూస్. వరుసగా అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడుతూ ఫ్యూచర్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు హ్యూస్. అయితే ఓ డొమెస్టిక్ మ్యాచ్లో ఆడుతూ రాకాసి బౌన్సర్ తలకు తగలడంతో క్రీజులోనే కన్నుమూశాడు. ఇది cricket ప్రపంచం మొత్తాన్ని కుదిపేసింది. అలాంటి తరహాలో మరో కంగారు ఆటగాడు తాజాగా గాయపడ్డాడు. Australia cricket మరోసారి ఉలిక్కిపడింది. బాల్ తగిలి ఇరవై ఆరు ఏళ్ల విల్ పుకోస్కి అనే యంగ్ క్రికెటర్కు ఇంజ్యూరీ అయ్యింది. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి హాని కూడా జరగలేదు. కానీ ఈ ఉదంతం దివంగత ఫిల్ హ్యూస్ విషాదాన్ని గుర్తు చేసింది. రెండు వేల పద్నాలుగులో షేఫీల్డ్ షీల్డ్ టోర్నమెంట్లో బాల్ తలకు బలంగా తాకడంతో ప్రాణాలు కోల్పోయాడు హ్యూస్. ఇప్పుడు అదే తరహాలో అదే టోర్నీలో ఇంచుమించు ఇలాంటి ఘటనే చోటు చేసుకోవడంతో cricket Australia షాక్కు గురైంది. పుకోస్కీకి తగిలిన గాయం తీవ్రమైనది కానప్పటికీ అతడు మ్యాచ్ మధ్యలోనే రిటైర్డ్ హార్డ్గా వెనుదిరిగాడు. రిలే మెరిడిత్ వేసిన బాల్ పుకోస్కీ హెల్మెట్కు గట్టిగా తాకింది. దీంతో అతడు క్రీజులో కుప్పకూలిపోయాడు. కొద్దిసేపు అతడు నొప్పితో విలవిలలాడాడు. పుకోస్కీ ఆసీస్ తరపున ఓ టెస్ట్ మ్యాచ్ కూడా ఆడాడు. ఆ మ్యాచ్లో అతడు రెండు ఇన్నింగ్స్లో కలిపి డెబ్బై రెండు పరుగులు చేశాడు. ఇందులో ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. ఇక ఆదివారం నాటి ఘటన విషయానికొస్తే షేఫీల్డ్ షీల్డ్ టోర్నీలో భాగంగా టాస్మానియా టైగర్స్, విక్టోరియా టీమ్స్ మధ్య మ్యాచ్లో ఇది చోటు చేసుకుంది. ఈ మ్యాచ్లో టాస్మానియా యాభై ఏడు పరుగుల తేడాతో గెలుపొందింది. ఆ జట్టు విసిరిన నాలుగు వందల నలభై రెండు పరుగుల లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో విక్టోరియా జట్టు మూడు వందల ఎనభై నాలుగు పరుగులకు ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్లో పుకోస్కి అదే టీంకు ఆడాడు. రాకాసి బౌన్సర్ విసిరిన మెరిడిత్ టాస్మానియాకు ప్రాతినిధ్యం వహించాడు. గాయం తర్వాత క్రీజు వదిలిన పుకోస్కి మళ్లీ బ్యాటింగ్కు రాలేదు. ఇలాంటి సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటారు అని ఆశిద్దాం. Thanks for watching.